ప్రజలకు భద్రత కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం అన్నారు. నగరంలోని పోలీస్ కమిషనరేట్లో ఆయన మీడియాతో మాట్లాడారు. మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడిన ఆరుగురిని అరెస్టు చేశారు. వీరితో పాటు ముప్పై మూడు బైక్లను స్వాధీనం చేసుకున్నారు. Town A C P Venkataswamy, inspector Srujan Reddy, Srinivas, Koteshwar, John రెడ్డిలతో పాటు ఇతర సిబ్బందిని పోలీస్ కమిషనర్ రివార్డు అందజేసి ప్రత్యేకంగా అభినందించారు. నగర వ్యాప్తంగా టూ టౌన్ సీసీఎస్ పోలీసులు వాహన తనిఖీలు చేస్తూ ఉండగా వీరు పట్టుబడ్డారని గౌస్ ఆలం తెలిపారు. అదుపులోకి తీసుకుని విచారించగా karimnagar, సిరిసిల్ల జిల్లా పరిధిలో పన్నెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయల విలువైన ముప్పై మూడు మోటార్ సైకిళ్లను దొంగిలించినట్లు చెప్పారు. ఈ దొంగతనాలకు సంబంధించి మొత్తం ఆరు పోలీస్ స్టేషన్లలో ఇరవై రెండు కేసులు నమోదు చేశామన్నారు. పంతుల నవీన్, పెంటి బాలు, పెద్ది నాగరాజు, చిందం సాయి ప్రసాద్, తోట మధు, కుంబాల సురేష్లను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు.
Today uh, almost six uh, persons involved in motorcycle thefts వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో మొత్తం థర్టీ త్రీ బైక్స్ రికవర్ చేయడం జరిగింది. సో these six peoples వీళ్ళు లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి Karimnagar town and neighbouring town area and districts and neighbouring డిస్ట్రిక్ట్స్లో కూడా uh, ఇది uh, దొంగతనం చేస్తున్నారు. అండ్ దీంట్లో మన karimnagar అండ్ అదర్ డిస్ట్రిక్ట్లు కలిపి టోటల్ ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి. ముఖ్యంగా వన్ టౌన్ పొల్యూషన్లో లెవెన్ బైక్స్ లెవెన్ సిక్స్ కేసెస్లో, టూ టౌన్ పొల్యూషన్లో నైన్ బైక్స్ ఎయిట్ కేసెస్లో, three town police one bike in one case, rural police two bikes in two case, Kothapalli. And all this arrested accused mostly they are native of Telangana, some of them of Karimnagar district, Bhupalpally district, Sircilla district, one from Mahabubnagar also. They are working as workers and labourers here. వాళ్ళకి మోడస్ ఆపరండి ఏంటి అంటే, వాళ్ళ దగ్గర ఒక పాత కీ ఉంది స్ప్లెండర్ బైక్ కి, అది యూజ్ చేసుకొని they target public areas. ఎక్కడైనా ఎక్కువ పార్కింగ్ ఉంటాయి, bike parking, for example function halls, then market area, తర్వాత bus stand area, all these public ఏరియాలో ఎక్కడైనా బైక్ పార్కింగ్ ఎక్కువ ఉంటే అక్కడ వాళ్ళు ఇది ఓల్డ్ కీ యూజ్ చేసుకొని బైక్ దొంగతనం చేస్తున్నారు. ఆ తర్వాత ఆ కాంటాక్ట్ వాళ్ళకి ఉన్న దగ్గర కాంటాక్ట్ పర్సన్స్ కి అమ్మేస్తారు. అండ్ ఎవరికి అమ్మేస్తున్నారో వాళ్ళు రిమోట్ ఏరియా విలేజెస్ లో ఇది వాడుతున్నారు.